హలో హాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అని కోరుకుంటూ కెస్లాపూర్ జాతరనైతే స్టార్ట్ అయింది కదా, వెళ్ళేసి వద్దాం పదండి. దాని గురించి నాకు తెలిసిన కొన్ని వివరాలు అయితే చెప్తాను. సర్పాన్ని పూజించడం వెనుక ఎన్నో మానవిక రహస్యాలు, ఆధ్యాత్మిక మహత్యాలు ఉన్నాయి. నాగోబా అంటే శేషనారాయణ మూర్తి. ఆయన ఆదివాసీ ఆరాధ్య దైవం. ఆ నాగేంద్రుని తమ ఇంటి దైవంగా కొలుచుకుంటారు గిరిజన పూజారులు. ఆదిశేషుడు కనిపిస్తాడని, వారు అందించే పాలు తాగి ఆశీర్వదించి అదృశ్యమవుతాడు అని విశ్వసిస్తారు. ఇన్ని విశేషాలు కొలువైన నాగోబా ఆలయ రహస్యం. నాగోబా జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరలో ఒకటి. సర్పజాతిని పూజించడమే ఈ పండగ ప్రత్యేకత. ప్రతి ఏటా అమావాస్య రోజు తమ ఆరాధ్య దైవం అయిన నాగోబా శేషనారాయణమూర్తి పురివిప్పి నాట్యం ఆడతాడని గిరిజనుల నమ్మకం. అమావాస్య నాడు సాయంత్రం సరిగ్గా 7 గంటల నుండి రాత్రి 12 గంటల మధ్యలోగాను పూజారులకు తమ ఆరాధ్య దైవం ఆదిశేషుడు కనిపిస్తాడని, వారు ఇచ్చిన పాలు తాగి ఆశీర్వదించి అదృశ్యమవుతాడని విశ్వసిస్తారు. అది గిరిజనులు మెస్రం వంశీయుల ఆరాధ్య దైవంగా నాగోబా దేవాలయం ఆదిలాబాద్ జిల్లాకి కేంద్రం 40 కిలోమీటర్ల దూరంలో ఇంద్రవెల్లి మండలంలో ముత్తునూరు దగ్గర కెస్లాపూర్ గ్రామంలో ఉంది. కెస్లాపూర్లో జరిగే ఈ జాతరను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించింది. ఇది మినీ కుంభమేళాను తలపించేలా ఇక్కడ జాతర జరుగుతుంది. లక్షలాది మందిలో అది జనరక్యంగా మారుతుంది. ఏటా దుష్యమాసం అమావాస్య రోజున జాతర ప్రారంభమవుతుంది. వారం రోజుల పాటు కొనసాగుతుంది. నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి విరజిల్లుతుందని, రోగాలు మటుమాయమవుతాయని గిరిజనుల నమ్మకం. కొన్ని వేల సంవత్సరాల నుండి నాగేంద్రుడు మెస్రం కుటుంబానికి చెందిన నాగయ్యబోధి రాణి దంపతులకు కలలో కనిపించి సర్పరూపంలో జన్మిస్తానని చెప్పాడు. ఆ తర్వాత కల నిజమైందని గిరిపుత్రులు విశ్వసిస్తారు. కొంతకాలానికి నాగేంద్రుని తల్లి తమ తమ్ముడి కూతురు గౌరితో సర్పరూపంలో ఉన్న నాగేంద్రుని పెళ్లి జరిపించిందట. అత్త ఆజ్ఞ మేరకు గౌరి భర్త అయిన నాగేంద్రుడిని పుట్టలో పెట్టుకొని గోదావరి వరకు వెళ్ళిందట. ఆ సమయంలో నాగేంద్రుడు కెస్లాపూర్ గుట్టలోకి వెళ్ళిపోయాడని గిరిజనులు చెప్తూ ఉంటారు. కాలక్రమేణా అదే కెస్లాపూర్ గ్రామంగా మారిపోయింది. నాగేంద్రుడు వెళ్ళిన పుట్ట వద్ద నాగోబా దేవాలయంగా పిలువబడుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ జాతరను తరతరాలుగా ఆదివాసీలోని మెస్రం తెగకు చెందిన ఆదివాసీ గిరిజనులు ప్రణాళికాబద్ధంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. దుష్యమాస పౌర్ణమి రోజు నాగోబాను అభిషేకించుటకు గంగాజలం కోసం పాదయాత్రగా బయలుదేరుతారు. వారం రోజుల పాటు పాదయాత్ర చేసి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోదావరి హస్తిన మడుగు వద్ద కలశంలో నీటిని సేకరిస్తారు. అక్కడి జలాన్ని పవిత్ర జలంగా గిరిజనులు భావిస్తూ ఉంటారు. సాంప్రదాయ పూజ అనంతరం అక్కడి నుండి తిరిగి పాదయాత్ర బయలుదేరుతారు. తిరిగి ప్రయాణంలో ఆచారం ప్రకారం ఇంద్రవెల్లి కేంద్రంలో కొలువై ఉన్న ఇంద్రాదేవికి పూజలు చేస్తారు. ఇంద్రాదేవి వెలిసిన నాటి నుండి ఈ గ్రామానికి ఇంద్ర పేరు వచ్చిందని గిరిజనులు భావిస్తారు. ఆదివాసీ సాంప్రదాయ వాయిద్యాలు డోలు, బ్రెడ్ చప్పట్ల మధ్య జలంతో ఆలయంలోకి చేరుకుంటారు. నాగోబాకు అభిషేకం చేస్తారు మెస్రం వంశీయులు. ఆడపడుచులు, అల్లుండ్లు ఉండి ఈ ప్రత్యేక పూజలు అన్నీ చేపిస్తారు. మహాపూజ రాత్రి 10 నుండి రాత్రి వరకు కొనసాగుతుంది. గోదావరి నుండి తీసుకొచ్చిన జలం నాగోబాని శుభ్రం చేస్తారు. పూజ కార్యక్రమం ప్రారంభిస్తారు. ఇప్పటికీ నాగదేవుడు రాగి చెంబులోని పాలు తాగుతాడని విశ్వాసం వారిలో ఉంది. పూజ కార్యక్రమంలో పాట్లాల్, కైక్వాడి, కౌవాల్దార్ మొదలైన వారు పాల్గొంటారు. జాతరలో అత్యంత ప్రాచుర్యం పొందిన అంశం గిరిజన దర్బార్. దర్బార్కు ప్రభుత్వ పెద్దను పిలిచి ఆదివాసీ సమస్యలను ఏకరువు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. నాగోబాను దర్శించుకొనుటకు ప్రతి గిరిజన కుటుంబం వస్తుంది. కాబట్టి వారి సమస్య పరిష్కరించడానికి జాతర వేదికగా కావాలని మానవ పరిణామ శాస్త్రవేత్త హైమన్ డాన్ భావించారు. ఆదివాసీ సమస్యలపై సంపూర్ణ అవగాహన ఉన్న ఆయన అప్పటి ప్రభుత్వంతో చర్చించి 7వ దశాబ్దం కిందట మొదటిసారిగా నాగోబా ప్రజా దర్బార్కి ప్రచారం చుట్టారు. ఇంతటి ప్రతిష్ట విశిష్ట కలిగిన నాగోబా ఆలయం చూడండి. చూడడానికైతే మస్తు ఉంటుంది. నాకు తెలిసిందైతే మీకైతే చెప్పిన, తప్పులు ఉంటేనైతే క్షమించండి. నాకు తెలిసిందైతే మీకైతే తెలియజేసిన. మేమైతే ఇక్కడికి వెళ్ళినాం లాస్ట్ ఇయర్, మంచిగా ఉండే, మస్తు ఉంటుంది. గుడి మొత్తం చూసినాం. ఇది అయితే పైన మస్తు ఇట్లనే డెకరేషన్ చేసి ఉంటుంది. ఇది నాగేంద్రునిది ఇటు సైడ్ ఉంటుంది పక్కన. చూడ్డానికి అయితే మస్తు మంది వచ్చిండ్రు జాతరలోనైతే. అస్సలు చెప్పినట్టుగా మినీ కుంభమేళానైతే తలపించింది. మంచిగా అనిపించింది చూడ్డానికి. మా చిన్నోడైతే అస్సలు ఆగుడలేదు జాతరలో, ఏది చూస్తే అదే కావాలన్నాడు. బాగా టాయ్స్ అయితే కొనిపించిండు మా చేతితోటైతే, మస్తుంది. ఇంకోసారి కూడా ఈ ఇయర్ కూడా వెళ్దాం అనుకున్నాం కానీ కుదరట్లేదు. మంచిగా ఉంది చూడ్డానికైతే. దర్శనం కూడా మంచిగా జరిగింది. తొందర తొందరగా క్యూ లైన్లో నిలబడ్డాం కానీ జల్దీ జల్దీనే దర్శనం అయితే జరిగింది.
మీరైతే వెళ్ళాలనుకుంటేనైతే వెళ్ళండి. జాతర అయితే స్టార్ట్ అయింది, మంచిగా ఉంటుంది చూడ్డానికైతే. నాకైతే మస్తు అనిపించింది. మా చిన్నోడైతే అస్సలు ఆగులేదు, ఇటు ఉరుకుడు అటు ఉరుకుడు అంతమందిలా. అక్కడ పైన ఉన్న పామునైతే చూసి మా చిన్నోడు పాము పాము మమ్మీ అని అయితే అంటాడు. జాతరలో లాస్ట్ ఇయర్ వీడియోస్ ఉండే కానీ ఆ వీడియోస్ అన్నీ పోయినాయి, ఫొటోస్ మాత్రమే ఉన్నాయి. వీడియోస్ వేరే ఫోన్లో ఉండే అవన్నీ పోయినాయి. ఇది ఒక్కటి మాత్రమే ఫొటోస్ ఉండే. ఆ ఫొటోస్ అయితే ఇక్కడ పెట్టి మీ వీడియోని అయితే చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాతరను అయితే వెళ్ళండి, చూడ్డానికి అయితే మస్తు ఉంటుంది, మంచిగా అనిపించింది, ప్రశాంతంగా ఉంటుంది. లోపల కూడా మస్తు నీట్గా ఉంది. గుడి మొత్తం పూర్తయిపోయింది. ఇక్కడ కోరుకున్నది అయితే జరుగుతుందంట. నేను కాయిన్స్ అతికిచ్చేది ఉంటుంది, రూపాయికైనా మనం మనసులో ఏది అనుకొని అక్కడ గుడికి వెనకాలనైతే ఉంటుంది, అక్కడ అతికితేనైతే మన కోరికనైతే నెరవేరుతుంది. మళ్ళీ కింద పడ్డదనుకో మంచిగా గట్టిగా అనుకొని అయితే పెట్టాలి. నేనైతే అట్లా కూడా పెట్టిన, నాదైతే అతికింది, మా వాళ్ళది అతకలేదు. కింద పడుడు తేపకి నీదేంటి అతుకుతుంది అని అన్నారు. మంచిగా అనిపించింది ఈ గుడికి అయితే వెళ్తే. వెళ్ళండి ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.